తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కోడికున్న దిమాక్ కూడా లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. హౌల పనులైనా హవాలా పనులైనా కోమటిరెడ్డితోనే సాధ్యమవుతున్నాయని ఆయన పేర్కొన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడారు.
నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు
అన్న M L A Kaushik Reddy press meet.
Harish Rao గారు హరీష్ రావు గారిని విమర్శించిన తీరు చూస్తే చాలా బాధ అనిపించి ఇలా కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టాలని ఒక ఉద్దేశంతో ఇలా హుజూరాబాద్ లో ఉన్నప్పటికీ రెండు మూడు ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని అయినా ఇలా కరీంనగర్కి వచ్చి హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది.
Karimnagar Karimnagar A
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మంత్రి కాగానే కండకౌరం బాగా పెరిగింది. ఆయన మంత్రిలాగా మాట్లాడతలేడు, ఒక మూర్ఖుల్లాగా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న హరీష్ రావు గారిని విమర్శించిన తీరు చూస్తుంటే ఆయన మానసిక పరిస్థితి బాగలేదనిపిస్తా ఉంది. నాలుగైదు పెగ్గులు తాగి మందు తాగి నిన్న ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు గారిని తిడతా ఉన్నారు. ఇలా ఈ రాష్ట్రంలోనే, ఈ రాష్ట్ర మంత్రివర్గంలోనే సబ్జెక్టు లేని సన్యాసే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక జోకర్, ఒక బ్రోకర్, ఒక తాగుబోతోడు. హౌలా పనులైనా హవాలా దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. వెంకన్న, నీకు సిగ్గు అనిపిస్తలేదా? నీకు సిగ్గు, శరము, లజ్జ, మానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. జూనియర్ అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేయడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా? ఒక తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, అట్లాంటి రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తుంటే నీకు సిగ్గు అనిపిస్తలేదా, శరం అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ అందుకే నాకు వెంకన్నకి దేవుడు కోడికున్న దిమాక్ కూడా వెంకన్నకి లేదని నేను అంటా ఉన్నాను. ఆయన మాట్లాడే తీరు, ఆయన మాట్లాడే భాష, ఆయన ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు బడ్జెట్ సబ్జెక్టు. ఎస్, హరీష్ రావు గారు ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ని విసిరిండు. దాన్ని మీరే అన్నారు కదా. ఆయన విసిరిన తర్వాత మీ మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు కదా, ఆయన్ని పేపర్లు రెడీ పెట్టుకొని అన్నది మీ ముఖ్యమంత్రే కదా. అయినా హరీష్ రావు గారు సొంతంగా కూడా ఈ మాట అనలే. హరీష్ రావు గారు ఒక మీటింగ్లో పోతే రైతులు, మహిళలు, యువకులు వచ్చి, హరీష్ అన్న, రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఫిఫ్టీన్త్కి నేను రైతు రుణమాఫీ చేస్తా అంటుండు కదా, ఆ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రైతు రుణమాఫీ చేస్తా అంటుండు కదా, నువ్వు ఈ సవాల్ విసురు, ఈ సవాల్ విసిరి నువ్వు రాజీనామా చేయి మా కోసం, నువ్వు ఐదేండ్లు నీకు పవర్ లేకున్నా మంచిదే, నువ్వు ఒక్కసారి మాకు రాజీనామా చేయి, ఆయనను కూడా రాజీనామా చేయమందాం, ఈ సవాల్ని స్వీకరిస్తే దీంతోనన్నా మాకు నమ్మకం వస్తుంది ఒక్కసారి అని ప్రజలు అడిగిరండి హరీష్ రావు గారిని.
ప్రజలు అడిగితే హరీష్ రావు గారు వాళ్ళ ప్రజల కోసం ఈ ఐదు సంవత్సరాలుగా తను చేస్తే ప్రజలకి లాభం అవుతుంది అనుకుంటే ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా లేకపోయినా మంచిదే, నా ఎమ్మెల్యే త్యాగం చేస్తే ప్రజలకి బాగవుతుందని భావిస్తే తప్పకుండా నా ఎమ్మెల్యే పదవికి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా అని హరీష్ రావు గారు సవాల్ స్వీకరించి తను సవాల్ విసిరిండు. మీరు చెప్పిన దానికి స్వీకరించి మళ్ళా సవాల్ విసిరిండు. ఎస్, నేను రాజీనామా చేస్తున్నాను, నా రాజీనామా లెటర్ తీసుకుపోయి అమరవీరుల స్తూపం దగ్గర పెడతా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టాలి, మీకే మంచిది కదా. నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు పక్కా చేస్తా అని నువ్వే చెప్తున్నావు. మరి నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు నువ్వు చేస్తే మీ రాజీనామా లెటర్ ఇద్దరు పెడితే హరీష్ రావు గారు పదవిలో లేకుంటే ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటే మీ కాంగ్రెస్ వాళ్ళకి మీకే మంచిది కదా. మరి మీరు ఎందుకు ఇస్తలేరు? మీకు అంత కాన్ఫిడెన్స్ లేదా? అంటే లుచ్చా మాటలు చెప్పుడు, ఎలక్షన్లు దన్నుకోవాలి, ఓట్లు దన్నుకోవాలి, పోవాలి, ఎలక్షన్లు అయిపోతాయి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు లోకల్ బాడీస్ అయిపోతాయి, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతాయి, ఇక ఇష్ట రాజ్యం చేసుకుందామనా? ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ మీద నమ్మకం లేకనే ఇలా హరీష్ రావు గారు ఆ సవాల్ విసిరిండ్రు. ఇవాళ రైతులని రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేస్తే, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని రైతులకు మోసం చేస్తేవి, రెండు వేల ఐదు వందలు ఇస్తామని మహిళలకి మోసం చేస్తేవి, కొత్తగా పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకి తులం బంగారం ఇస్తామని మోసం చేస్తేవి, ఇలా ఇలా తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తేవి, వికలాంగులకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తేవి, ఇలా యువకులకి జాబ్ నోటిఫికేషన్ ఫస్ట్ వీక్లోనే ఇస్తామని చెప్పి మోసం చేస్తేవి. ఇవి నువ్వు చేసిన మోసాలు కాదా? మళ్ళీ నేను ఎట్లా నమ్మమంటున్నావా?